హలో పోలీస్ ఎక్కడ సార్ నేను బయట దగ్గర ఉన్నారండి వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూస్తారా ఏ వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ పుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర పుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏమనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు ఏమంటున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ పుటేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి పుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మీడియా డిస్ప్లే చేయాలా ఒకసారి అండి ఒకసారి అది కాదు సార్ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఏ ఇవన్నీ పిట్లకర్తలొద్దు కానీ గవర్వీయ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నాను బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టే చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పరాండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవ్వని ఇప్పుడు ఇప్పుడు ఏంటిది నేను మాట్లాడేది ఏంటి చెప్పండి రవి అయ్యి నువ్వు నాన్న ఏమో హెచ్చరించవు నేను వెళ్లి రవి అయ్యి నువ్వు అసలు మిస్టేక్ చేసి ఎక్కడ వెళ్తా నేను యాకో ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు నమ్మటమే నువ్వు మిస్టేక్ రవి అయ్యి నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కానీ ఉన్నా నువ్వు వస్తాను అన్నావురా ఏంటి ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లు ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకుందా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి పెట్టవచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ అని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి దేని గురించి అంటే ఇప్పుడు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి అదే సాబీర్భాయ్ ఇందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక కృష్ణారావు గారిని తీసేసినావు ఆ టైం కృష్ణారావు గారవచ్చారు మాట్లాడ పిశారు. మీని మీకు లంచం ఇచ్చిన బాత్రూమ్ లో పెట్టిన దాని తర్వాత కూడా ఎక్స్‌ట్రా ఫైయర్ చేశారు. మీరు అటా సిటీ సరే మీరు ఏవచ్చో అది గౌరవ్ ఆ తిమిగ దగ్గర మీరు వొన్టెడ్ ఇవుడు ఆ చెప్పండి. దాన్ని చేసి ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేస్తున్నారని చెప్పేసని ఇస్తే ఇప్పుడు వాయిడే లేక విత్ వీడియో చూపిస్తా నేను. వీడియో హ మీరు ఒకసారి రండి. నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో చెప్పండి ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వస్తున్నావా నువ్వు ఎక్కడొచ్చినావా నువ్వు దానికి నేను కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద నువ్వు ఎందుకోసం కేసు అని చెప్పాను కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తా నువ్వు ఇచ్చిన పిటిషన్ కేజ్ చేస్తాం కేసు చేసిన తర్వాత నువ్వు బాత్రూమ్ కట్ చేసినా బాత్రూమ్ అని నువ్వు దాన్ని కు పర్సన్సే అంత అధికారం వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటిది వచ్చేసి లో ఉన్నా వర్స్ అంటే వచ్చి మాట్లాడతాను రవి రవి నా మాట నేను వచ్చి మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసి నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడింది కదా సార్ మాట్లాడిపిస్తా అన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు సిపి గారు పంపిస్తున్నా అది కాదు నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి మీరు జస్టిస్ చేయండి అన్నిదా భావించకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము

అమ్మ తోడు వరంగట్టి రవి గారు ఐ విల్ ప్రామిస్ మీరు ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకోసం మధ్య అక్కడ రవాణా వచ్చిన అని చెప్పి ఉన్నాను ఇప్పుడు నీకు ఏం అన్యాయం జరిగింది నువ్వు నా ఇప్పుడు నా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్నాను మీరు వస్తే నేను మాట్లాడతాను మీతో అబ్బో ఆడికి వచ్చినాక గుద్దబో కిరేదేంగా నీకా మీ మీ గుద్ద మీ ఎందుకు దగ్గర కొడతామండి ఇప్పుడు అన్ని తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉంది మీరు ఏది ఇప్పుడు ఏ దీనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు నిన్ను నమ్మడం మేము మోసం చేసిన ఇప్పుడు నువ్వు మూడు లక్షలు అని చెప్పి మళ్ళా

సరే మీ మీరు సరే పోల్యూషన్ కదా కోరుతారు అని నువ్వు ఇక్కడ నీ బయటకి రా ఇక్కడ బయట నేను మాట్లాడతా గీట్ అవుతా బయట కాదు కానీ నేను ఒక పని చెత్త ఒక పని చెత్తా చెప్పండి ఒక పని చెత్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కరకా నా మనస్సాక్షి కరకా ఏ ఫలితాలు అని చెడుకుల మాట్లాడు కాదు హాపిస్తున్నా అండి నేను చెప్పండి రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అ అండర్ ద ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఓకే ఒకే అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు కాదు వాట్ మాట్లాడగ్ ఇప్పుడు నువ్వు కరీంనగర్ చలి వచ్చేసి నీ కి మాట్లాడుతున్నావు అడ్వకేట్ అని అని చెప్పేసి నువ్వు వచ్చి మాట్లాడిపించడం జరిగింది నిన్ను మోసం చేసినావు మాట మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం మెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఒక వైట్ షీట్ మీద సంతకం మెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ కల్లాంతి ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఏది నిజంగా ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడు ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు

ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూత్రు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి రైల్వే స్టేషన్ సాబీర్ ఇలాంటి ఏవి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినై శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్త నుండు